శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం పంతొమ్మిదవ రోజు పారాయణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఏడవ అధ్యాయం. నారదుడు ఇలా చెప్తున్నాడు. పృథుభూపాల, కార్తీక వ్రతస్థుడైన పురుషుడు పాటించవలసిన నియమాలను చెప్తాను విను. ఈ వ్రతస్థుడు మాంసము, తేనె, రేగుపండ్లు, నల్లావాలు, ఉన్మాదకాలను భుజించకూడదు. పరాన్నభుక్తి, పరద్రోహం, దేశాటనలు త్యజించాలి. తీర్థయాత్రలు మాత్రం చేయవచ్చును. దేవ, బ్రహ్మ, గురురాజులను, స్త్రీలను, గోవ్రతస్థులను దూషించకూడదు. అవిసె నూనెను, నువ్వుల నూనెను, విక్రయాన్నమును, నింద్య వ్యంజనేయుక్త భోజనమును, దూషితాహారమును విసర్జించాలి. ప్రాణి సంబంధిత మాంస చూర్ణాలను, ఆమ్ల సంబంధితాలైన నిమ్మకాయలు, కొర్రల వంటి హీనధాన్యాలను, చద్ది అన్నాన్ని స్వీకరించకూడదు. మేక, గేదె, ఆవు వంటి వాటి యొక్క పాలు తప్ప మరి ఏ ఇతర ప్రాణుల ఆమిష సంబంధ క్షీరాలను స్వీకరించకూడదు. బ్రాహ్మణులచే అమ్మబడే రసాలను, భుజాత లవణాలను విసర్జించాలి. రాగి పాత్రలలో ఉంచిన పంచగవ్యం, చిన్న చిన్న గుంటలలో ఉండే కుళ్ళు, దైవానికి నివేదించబడని అన్నం, ఈ మూడు మాంసతుల్యాలుగా చెప్పబడుతున్నాయి కనుక వాటిని విసర్జించాలి. బ్రహ్మచర్యాన్ని, భూశయనాన్ని పాటించాలి. ఆకులలోనే భోజనం చేయాలి. నాలుగవ జామున భుజించడమే శ్రేష్టం. ఈ కార్తీక వ్రతస్థుడు ఒక్క నరక చతుర్దశి నాడు తప్ప తక్కిన దీక్షా దినాలలో తైలాభ్యంగనం చేయకూడదు. విష్ణువ్రతం చేసేవారు వంకాయ, గుమ్మడికాయ, వాకుడికాయ, పుచ్చకాయలను విసర్జించాలి. బహిష్టులతోనూ మ్లేచ్చులతోనూ వ్రతభ్రష్టులతోనూ వేద త్యక్తులతోనూ సంభాషించకూడదు. అటువంటి వారి ఎంగిలి కానీ, కాకులు తాకిన ఆహారాన్ని కానీ, అశౌచ సంబంధిత ఆహారం కానీ, ఒకసారి వండి మరలా ఉడికించినది కానీ, మాడుపట్టిన అన్నాన్ని కానీ తినకూడదు. తన శక్తి కొలది విష్ణు ప్రీతికై కృత్యాదులను చేయాలి. గుమ్మడి, వాకుడు, సరుగుడు, ముల్లంగి, మారేడు, ఉసిరిక, పుచ్చ, కొబ్బరికాయ, ఆనప, చేదుపొట్ట, రేగు, వంకాయ, ఉల్లి వీటిని పాడ్యమున ఆదిగా పరిత్యజించాలి. అంటే పాడ్యమి మొదలవగానే అప్పటి నుంచి కూడా వీటన్నిటినీ పరిత్యజించాలి, అంటే వాటిని తీసుకోకూడదు. కార్తీక మాసంలో కూడా ఉసిరికాయను తినకూడదు. ఇవే కాక ఇంకా కొన్నింటిని కూడా విసర్జించాలి. మరికొన్నింటిని బ్రహ్మార్పణం చేసి భుజించాలి. ఈ కార్తీక మాసంలో చేసినట్లే మాఘమాసంలో కూడా చేయాలి.
కార్తీక వ్రతాన్ని యథావిధిగా ఆచరించే భక్తులను చూసి యమదూతలు సింహాన్ని చూసిన ఏనుగు వలె పారిపోతారు. వంద యజ్ఞాలు చేసిన వాడు కూడా స్వర్గాన్నే పొందుతున్నాడు. కానీ కార్తీక వ్రతస్థుడు మాత్రం వైకుంఠాన్ని పొందుతున్నాడు. కాబట్టి యజ్ఞ యాగాదుల కన్నా కార్తీక వ్రతం గొప్పదని తెలుసుకోవాలి. ఓ రాజా, భూలోకంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా కార్తీక వ్రతస్థునే కార్తీక వ్రతస్థుని యొక్క శరీరమందే ఉంటాయి. విష్ణువు యొక్క ఆజ్ఞావశవర్తులైన ఇంద్రాదులందరూ రాజును సేవకులు కొలిచినట్లుగా ఈ వ్రతస్థుడిని సేవిస్తారు. విష్ణు వ్రతాచరణ పరులు ఎక్కడ పూజింపబడుతూ ఉంటారో అక్కడ నుండి గ్రహ భూత పిశాచ గణాలు పలాయన మంత్రాన్ని పఠిస్తాయి. యథావిధిగా కార్తీక వ్రతం చేసేవారి పుణ్యాన్ని చెప్పడం చతుర్ముఖుడైన బ్రహ్మకు కూడా సాధ్యం కాదు. ఈ కార్తీక వ్రతాన్ని విడవకుండా ఆచరించేవాడు తీర్థయాత్రలు చేయవలసిన అవసరమే లేదు. ఇక్కడితో మనకి ఏడవ అధ్యాయం సంపూర్ణమైంది. ఎనిమిదవ అధ్యాయం ప్రజారంజనశీల పృథునుపాల. ఇక ఈ కార్తీక వ్రతోద్యాపన విధిని సంగ్రహంగా చెప్తాను విను. విష్ణు ప్రీతి కోసము, వ్రత సాఫల్యత కోసము కార్తీక శుద్ధ చతుర్దశి నాడు వ్రతస్థుడు ఉద్యాపనం చేయాలి. తులసిని స్థాపించి దాని చుట్టూ తోరణాలు గలది, నాలుగు ద్వారాలు కలది, పుష్ప వింజామరలచే అలంకరింపబడినది అయిన శుభప్రదమైన మండపాన్ని ఏర్పరచాలి. నాలుగు ద్వారాల వద్ద సుశీల, పుణ్యశీల, జయ విజయులు అనే నలుగురు ద్వారపాలకులను మట్టితో ఏర్పరిచి వారిని ప్రత్యేకంగా పూజించాలి. తులసి మొదట్లో నాలుగు రంగులు గల ముగ్గులతో సర్వతోభద్రం అనే అలంకారాన్ని చేయాలి. దానిపై పంచరత్న సమన్వితము, నారికేళ్ల సంయుక్తము అయిన కలసమును ప్రతిష్ఠించి శంఖ చక్ర గద పద్మధారి పీతాంబరధరుడు లక్ష్మీ సమేతుడు అయిన నారాయణుణ్ణి పూజించాలి. ఇంద్రాది దేవతలను ఆయా మండపాలలో అర్చించాలి. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున నిద్రలేచి త్రయోదశి నాడు దేవతలకు దర్శనమిచ్చి చతుర్దశి నాడు పూజనీయుడై ఉంటాడు. కనుక మానవుడు ఆ రోజున నిర్మల చిత్తుడై ఉపవాసముండి విష్ణు పూజను విధి విధానంగా ఆచరించాలి. గురువు యొక్క ఆజ్ఞ ప్రకారం శ్రీహరిని సువర్ణ రూపమందు ఆవాహన చేసి షోడశోపచారాలతోనూ పూజించి పంచభక్ష్య భోజ్యాలను నివేదించాలి. గీత వాద్యాది మంగళధ్వనులతో ఆ రాత్రి నుండి సేవిస్తూ మరునాడు ప్రాతకాలకృత్యాలు నెరవేర్చుకుని నిత్య క్రియలను ఆచరించాలి.
పిదప నిష్కల్మషాంతరంగుడై హోమం చేసి బ్రాహ్మణ సమారాధన చేసి యథాశక్తి దక్షిణలు ఇవ్వాలి. ఈ విధంగా వైకుంఠ చతుర్దశి నాడు ఉపవసించిన వాడు, విష్ణు పూజ చేసిన వాడు తప్పక వైకుంఠాన్నే పొందుతున్నాడు. ఓ బ్రాహ్మణులారా, మీరు సంతోషించుట చేత నేను విష్ణువు యొక్క అనుగ్రహమును పొందెదనుగాక. ఈ వ్రతాచరణ వలన గత ఏడు జన్మలలోనూ నా పాపములు నశించునుగాక, నా కోరికలు తీరునుగాక, గోత్రవృద్ధి స్థిరమగునుగాక అని బ్రాహ్మణులను క్షమాపణ కోరాలి. వారి చేత తథాస్తు అని దీవింపబడి దేవతోద్యాపనలు చేసి బంగారపు కొమ్ములతో అలంకరించబడిన గోవును గురువుకు దానమియ్యాలి. అటు తర్వాత సజ్జనులతో కూడినవాడే భోజన భోజనాలు మొదలైన వాటిని పూర్తి చేసుకోవాలి. ఇది పద్మపురాణాంతర్గత కార్తీక మహత్యంలోని ఏడు ఎనిమిది అధ్యాయాలు సంపూర్ణం. దీనితో మనకి పంతొమ్మిదవ రోజు పారాయణ సంపూర్ణమైంది. ఈరోజు నెయ్యి, నూనె, మద్యం, మాంసం, మైథునం, ఉసిరి తీసుకోకూడదు. నువ్వులు, కుడుములు దానం చేయాలి. పూజించాల్సిన దైవం వినాయకుడు. జపించాల్సిన మంత్రం ఓం గం గణపతయే స్వాహ. దీనివల్ల ఫలితం ఏమిటి అంటే విజయం, సర్వ విఘ్న నాశనం. ఇటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి గొప్ప మహత్యం కార్తీక మహత్యం. దీంతో మనకి పంతొమ్మిదవ రోజు పారాయణ సంపూర్ణమైంది. కనుక ఆ హరిహరాదుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.